జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల విషయంలో రకరకాల ఊహాగానాలు, రకరకాల అపోహలు లేదా రకరకాల భావజాలాలతో ఈరోజు పరిస్థితి చూస్తే ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే జ్యోతిష్కులు కూడా పంచుకున్నారు, ఈ పార్టీ ఆ పార్టీ, సర్వే సంస్థలు పంచుకున్నారు ఈ పార్టీ ఆ పార్టీ, అనలిస్టులు ప్యానలిస్టులు కూడా పంచుకున్నారు ఈ పార్టీ ఆ పార్టీ, మీడియా కూడా ఈ పార్టీ ఆ పార్టీ అనేటువంటి స్టాండ్ తీసేసి, ఇక ప్రజలు ఏ స్టాండ్ తీసుకున్నారనే దాని మీద స్పష్టంగా మాట్లాడడానికి నాకున్న నిర్దిష్టమైన సమాచారం అంటే నేను ఒక వ్యక్తిని చాలా స్పష్టంగా ఫాలో అవుతున్నాను. ఆయన ఇప్పటి వరకు ఏది నాకు చెప్పినా ఇప్పటిదాకా ఏది ఫెయిల్ అవ్వలేదు. నేను ఆయన్ని కౌంటర్ చేస్తాను, ఆయన నాకు చెప్పిన విషయాలు నేను ఆయన తర్జన భర్జన చేస్తాను. ఈ అంశంలో 2014 నుంచి చెప్తున్నటువంటి అంశాలు ఇప్పటి వరకు పొల్లు పోలేదు. సంఖ్యతో సహా నేను మోడీ గారి యొక్క ప్రస్థానం నుంచి చెప్తూ వస్తున్నాను. 2014లో మోడీ గారు ప్రత్యేకంగా సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పాను. 278, 272 మ్యాజిక్ ఫిగర్ సునాయాసంగా దాటుతారని చెప్పాను. అలాగనే దాటారు. అలాగనే 2019లో మోడీ గారు 300 ఖచ్చితంగా దాటుతారన్నాను, 300 దాటారు. ఇప్పుడు మోడీ గారు మోడీ 3 అనేది ఈ ఎన్డీఏ కూటమి అనేది కాసేపు పక్కన పెడితే, ఎన్డీఏ భాగస్వామ్య పక్షం అనేది కాసేపు పక్కన పెడితే, మోడీ గారు సొంతంగా పార్టీని నిర్మించుకోబోతున్నారు. ఎక్కడ? మనకు ఢిల్లీలో, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సొంతంగా తన కాళ్ళ మీద నిలబడబోతుంది. ఇందులో ఏం అనుమానం లేదు. కాబట్టి ఈ ఊహలు అపోహలు అక్కర్లేదు. అలాగని ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అన్ని ఏకంగా ఎక్కడ పడితే అక్కడ ఉన్న సీట్లన్నీ తీసుకెళ్ళి బీజేపీ ఖాతాలో వేసేసి అంతా కొద్దిగా ఎగ్జాజరేట్ చేసి కూడా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ వాస్తవం ఏంటంటే సొంతంగా మోడీ గారు ఎవరి మీద ఆధారపడక్కర్లేకుండా పార్టీని, గవర్నమెంట్ని ఏర్పాటు చేసుకోగలిగే స్వశక్తితో నిలబడగలిగేటువంటి అంశం ఖచ్చితంగా మనందరికి కనపడుతుంది. ఏపీ విషయానికి వస్తే ప్రత్యేకంగా ఈసారి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలతో పాటు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రధానంగా రెండే అంశాల మీద ఎన్నికలు జరిగాయి. ఒకటి, జగన్ కావాలి అనే వర్గం, రెండు, జగన్ పోవాలి అనే వర్గం. ఇంతే తప్ప ఇంకెవరు కనపడలేదు ఓటర్లకి.
అందులో చంద్రబాబు కావాలా, పవన్ కళ్యాణ్కి వేయాలా, బీజేపీ ఉంది కూటమికి వేయాలా, ఇన్ని ఆలోచనలు లేవు జనాలకి. జగన్ కావాలి అని ఒక వర్గం, జగన్ పోవాలి అని ఇంకో వర్గం. దీని మీద మేమిద్దరం బాగా ఆయన తర్జన భర్జన చేసిన తర్వాత నాకు ఉన్న ఒక క్రెడిబుల్గా ఉన్నటువంటి ఈ ఎన్నికలు విషయంలో బాగా సర్వే చేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసేటువంటి వ్యక్తిలో ఆరా మస్తాన్ అనేటువంటి వ్యక్తి కొద్దిగా క్రెడిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తిగా నేను పరిగణిస్తూ వచ్చాను. కానీ ఆరా మస్తాన్ గారి విషయంలో కూడా మొన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన చాలా ఒత్తిళ్లకు లోనయ్యి చాలా టెన్షన్కి గురయ్యి ఆయన మాట తీరు కానీ ఆయన చెప్పినటువంటి విధానం చూస్తే ఏదో ఒత్తిడికి గురై చెప్పినట్టుగా అనిపిస్తుంది. ఆయన 94, 104 ఇలా వస్తాయి, ఇంకొంత రావచ్చు, అక్కడ ఇలా రావచ్చు అని చెప్పుకొచ్చారు. కానీ వాస్తవంగా ఈ జరిగిన ఓట్ల శాతం చూస్తే ఇదేమి 95, 94లో వచ్చి ఆగే పరిస్థితి కనపడట్లేదు. ఇది జగన్ కావాలి అనేటువంటి వర్గానికి పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయనేదే నాకు ఏ వ్యక్తితో అయితే నేను అనుబంధమై నేను మాట్లాడుతుంటానో ఆ వ్యక్తి చెప్పినటువంటి అంశం. అయితే మెచ్చుకోదగ్గ విషయం ఏంటనంటే అసలు టీడీపీకి ఎవరు సీట్లు అడుగుతారు, ఎవరు నిలబడతారు అనేటువంటి ఆ భావజాలం నుంచి టీడీపీని ఎక్కడో పడిపోయిన దాన్ని మళ్ళీ పైకి తీసుకొచ్చినటువంటి అద్భుతమైన ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేశారు. అందులో అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. ఆయన రాజకీయ చతురత అనండి, ఆయనకున్న అనుభవం అనండి, ఏదైనా ఆయన ప్రయత్నం గట్టిగా చేశారు. కానీ ఈసారి జరిగిన ఎన్నికలు మీరు స్పష్టంగా చూస్తే జగన్ పోవాలి అనే ఒక వర్గం, జగన్ కావాలి అనే వర్గం, ఓన్లీ దాని మీదనే జరిగింది ఎన్నికలు. సో కాబట్టి ఈ నేపథ్యంలో నాకున్న సమాచారం మేరకు స్పష్టంగా 1, 2, 3 అంటే 123 స్థానాల్లో జగన్ స్పష్టంగా గెలుస్తారు. అంతేకాకుండా నాకు ఆయన చెప్పిందైతే నాకు ఊహకు అందట్లేదు. ఆయన ఏమంటారంటే గతం కంటే కూడా ఇంకొక 6-7 స్థానాల్లో అంటే 159 స్థానాల్లో జగన్కి అవకాశాలు ఉన్నాయనేటువంటిది ఆయన చెప్పుకొచ్చారు. కానీ నేనైతే ఆయన దగ్గర నుంచి విన్న తర్వాత కొన్ని నిర్దేశించి ఇది స్పష్టత అని నేను తెచ్చుకున్న దాంట్లో చూస్తే 123 స్థానాలు వచ్చాయి. హిందూపురంలో కూడా ప్రత్యేకంగా ఈసారి ఒక పరిణామాన్ని చవి చూస్తారనేటువంటిది అనిపిస్తుంది ఆయన అంచనా మేరకు. అంటే ఈసారి జరిగినటువంటి ఓటింగ్ శాతం చూస్తే 1,00,000 ఓట్లు రూరల్లో పడింది, 93,000 ఓట్లు చిల్లర టౌన్లో పడింది. టౌన్లో కూడా ఓట్ల శాతం పెరిగింది. అయితే టౌన్లో పెరిగినటువంటి ఓట్ల శాతంలో కొత్త ఓటర్లు కానీ, అలాగనే ఇక్కడ ఒక ప్రత్యామ్నాయానికి ఏదైనా అవకాశం ఇస్తామనుకునే వాళ్ళ ఆలోచనలకు కానీ అద్దం పట్టేలా ఇక్కడ కూడా ఓట్లు అనేటువంటిది.
Please subscribe RAHULNEWS.